అందరికీ నమస్కారం అండి. ఓం గం గణాధిపతయే నమః. ఈరోజు మనం ముఖ్యంగా మేషరాశి వారి గురించి అక్టోబర్ నెల 17, 16, 15 అనగా ఈ 3 రోజులు వీరికి ఒక బంధమైనటువంటి పరీక్ష నిలబడబోతుంది. అది సంబంధ బంధమా, లేదా ప్రేమ బంధమా, లేదా దాంపత్య బంధమా, లేదా కుటుంబ బంధమా అనే వాటిలలో కొద్దిగా తలెత్తేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ బంధానికి పరీక్ష మేషరాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి కథలాగా నిలబడుతుంది. దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి అగ్నితత్వపు రాశి, దీనికి గ్రహాధిపతి కుజుడు. మరి మేషరాశిలో పుట్టినవారు అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తదుపరి కృతికా నక్షత్రం 1వ పాదం. పాదాల్లో పుట్టినవారు మాత్రమే మనకి మేషరాశి కిందకైతే వస్తారు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా ముందుకు దూసుకు వెళ్తారు. వాళ్ళల్లో ఉండేటువంటి ధైర్యం ఎక్కువ, కానీ ఓపిక తక్కువ. అక్టోబర్ మధ్యలో వీరికి జీవితంలో ఒక పరీక్షగా నిలబడబనుంది. అది శత్రు రూపంలో కాదండి, బంధువుల రూపంలోనే వీరికి నిలబడుతుంది. మరి ఎందుకని నాకు మరి మేషరాశి వారిలో ఉన్నటువంటి వ్యక్తి ఎందుకంటే నాకు ఈ తప్పు చేసే వాళ్ళకు ఉండడం నచ్చదు, నిజం చెప్పడం పాపమా అనుకునేటువంటి ప్రయత్నంలో కూడా చేస్తూ ఉంటారు. మేషరాశి వారు ఒక వ్యక్తిపై ఫోకస్ అవుతుంది. మరి అతడు ఆమె కోపంతో ఉన్నట్లుగా కూడా కనబడుతూ ఉన్నట్టు. ఇక మనం చూస్తే మరి వీరికి మేషరాశి వారికి ఏ బంధాల్లో వీరికి కొద్దిగా భారంగా మారేటువంటి అవకాశం ఉందో ఇప్పుడు మనం చూద్దాం. 15, 16, 17 తేదీల్లో వీరికి చంద్రస్థితి అనేది వక్రస్థితిలో ఉండడం వలన మేషరాశి వారికి కొంత రీతి కోపము, అహంకారము, నిజాయితీ మాటలు ఇవి బంధాన్ని కదిలించేటువంటి మూల కారణాలుగా అవుతున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఒక ప్రేమ బంధం. మరి ఈ ప్రేమ బంధం అనేది గతంలో ఉన్నటువంటి బంధాల కంటే కూడా ఒక అత్యున్నతమైనటువంటి బంధం ప్రేమ బంధం. ఈ ప్రేమ బంధం అనేది అందరికీ మ్యారేజ్ కాకముందు, లేదా చదువుకునేటప్పుడు, లేదా పెళ్ళి కాని వారికి, లేదా పెళ్ళి అయిన తర్వాత కూడా కొంతమందికి ఈ యొక్క బంధాలు అనేవి కనపడుతూనే ఉంటాయి. మరి ఈరోజు వారిని అర్థం చేసుకోవడంలోనే వీరికి కొన్నిగా నూతనమైనటువంటి పాత్రలు వీరు ఊహించలేని విధంగా కూడా ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ ప్రేమ బంధంలోని ప్రియుడు కానీ ప్రియురాలు కానీ వీరి బంధం అనేది ఉంచాలా లేకపోతే పక్కన పెట్టేయాలన్న ఒక ఆలోచనలో ఉంటుంది. ఈ బంధానికి మరింత బరువుగా కూడా కనపడుతుంది. ఎందుకంటే మధ్య వాళ్ళు వేరే వాళ్ళు వీరిపై లేనిపోని చెడు చికాకులు, లేనిపోని ఇబ్బందులు, లేనిపోని సమస్యలు పెట్టేటువంటి అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా చూస్తే ఈ రోజున వీరికి ఒక దాంపత్య బంధంలో కూడా భార్యాభర్తల మధ్య కూడా ఒక చికాకు అయినటువంటిది కూడా ఏర్పడుతుంది. వీరికి ఎప్పటి నుంచో కలిసి ఉన్నటువంటి బంధం వీరి మధ్యలో వేరే వ్యక్తి ఎంటర్ అయ్యి వీరికి తెలియకుండానే లేనిపోని గొడవలు పెట్టి, ఇటు అమ్మగారి తరపు అయితేనే వాళ్ళ పుట్టింటోళ్ళ తరపు నుంచి ఒక వ్యక్తి అయినా ఆడవాళ్ళైనా కానీ వారు లేనిపోని చెడు చాడీలు చెప్పడం, లేదా వాళ్ళ బంధువులు ఏదో ఒక రూపంలో ఇబ్బంది కలిగించడం చేయటం, లేదా మీ తరపు నుంచి అయినా కానీ మీ బంధువర్గాల పూర్తిగా నీపై ఏదో ఒకటి చెప్పి నీకు నీ భార్యాభర్తల మధ్య విడబంధాలు కలిగించడం కూడా జరుగుతూనే ఉంటుంది. అలాంటి బంధం విడిపోవాలి, ఈ బంధం భారం అవుతుంది, నాకు వద్దు, నేను ఇక ఉండలేను, కలిసి ఉండలేను అనుకున్నటువంటిది ఈరోజు పూర్తిగా మీకు విడబంధాలు కలిగేటువంటి ఒక స్థితిలో కూడా నిలబడుతుంది. ఆ బంధం మరింత భారం కూడా అయిపోయి మీరు ఒక కఠినమైనటువంటి నిర్ణయం కూడా తీసుకునేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. మరి కుటుంబంలో విషయంలో కూడా మీరు ఒక నిజం చెప్పిన మాట వలన అందరూ అహంకారం అని అన్నట్లుగా భావించే అవకాశం కూడా ఉంటుంది. అందువలన కుటుంబంలో మధ్య కూడా కొన్ని చికాకులు, ఇబ్బందులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవే మీకు ఉండేటువంటి చికాకులు. మరి ఇలాంటివి ఉండాలి. భావోద్వేగ హద్దులు మీరితే బంధం కూలిపోతుంది. సహనము, శాంతి, చల్లదనంగా ఉంటేనే బంధాలు అనేవి నిలుస్తాయి. మేషరాశి వారికి ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే ముందు 2 సార్లు ఆలోచించాలి. వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ఎవరికి కోపం చూపవద్దు. ఫోన్ లేదా మెసేజ్ ద్వారా తగాదులు పెట్టుకోవద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడతారు. బ్రేకప్ కానీ రాజీనామాలు కానీ జరుగుతాయి. మరి ఎరుపు రంగు దుస్తులు తక్కువగా వాడండి. తెలుపు లేదా లైట్ బ్లూ ధరించండి. మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కష్టపడే బంధం, ప్రేమ లేదా దాంపత్య బంధం అనేది మీకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారి తేదీలో ఎవరినైనా సరే చిన్న తగాదా జరిపే అవకాశం ఉంది. కానీ మీరు పూర్తిగా ఇబ్బందులు పడతారు. కాబట్టి మీకు బంధాలు భారం కాకుండా చూసుకోండి, మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మేషరాశి వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. మీ విషయాలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోదు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.